స్టార్ట్.
భవసాగరమున సిక్కిన నేను, భవసాగరమున సిక్కిన నేను, నీ చెంత గెలరాగలను కృష్ణ, నీ చెంత గెలరాగలను కృష్ణ, నీ చెంత గెలరాగలను. అవగుణములతో నిండెను నామది, అవగుణములతో నిండెను నామది, ఆరతిగాల నిలువను కృష్ణ, ఆరతిగాల నిలువను కృష్ణ, నీ చెంత గెలరాగలను కృష్ణ, నీ చెంత గెలరాగలను. విషయ వికారము నిండిన మదికి మలినమే ఈ జగమంతా, అజ్ఞానపు తీర కన్నుల ముందు అంధకారమే అంతా. తడబడ అడుగులు పడుతూ లేస్తూ, తడబడ అడుగులు పడుతూ లేస్తూ, ఓదార్పుకై చూశాను కృష్ణ, నీ చెంత గెలరాగలను. భవసాగరమున సిక్కిన నేను, నీ చెంత గెలరాగలను కృష్ణ, నీ చెంత గెలరాగలను. పూజార్చన తెలియని నేను నిన్ను ఎలా ధ్యానించగలను? సర్వం తెలిసిన అంతర్యామివి, జగతికి మోక్షం. నీ కృప దృష్టి నాపై పడితే, నీ కృప దృష్టి నాపై పడితే, ధన్యజీవినవుతాను కృష్ణ, మాయనే ఓడిస్తాను కృష్ణ, మాయనే ఓడిస్తాను. భవసాగరమున సిక్కిన నేను, భవసాగరమున సిక్కిన నేను, నీ చెంత గెలరాగలను కృష్ణ, నీ చెంత గెలరాగలను. కృష్ణ, జై జై కృష్ణ.